Climate known as. అసలు క్లైమేట్ అంటే ఏమిటి? శీతోష్ణ స్థితి అంటే ఏమిటి? ఒక ప్రాంతంలో వర్షపాతం, ఉష్ణోగ్రత, తేమ, ఆర్ద్రత, అవపాతము సుదీర్ఘ కాలానికి చేసినట్లయితే, సుదీర్ఘ కాలము అంటే 30 ఇయర్స్, 30 సంవత్సరాలకు తెలియజేసినట్లయితే దాన్నే శీతోష్ణ స్థితి అంటున్నాం. One place rainfall, temperature, humidity, precipitation, this all explain the 30 years known as climate. అవే అంశాలు 1 లేదా 2 రోజులకు తెలియజేస్తున్నట్లయితే దాన్నే వాతావరణం అంటారు, వెదర్. సో వెదర్, క్లైమేట్ ఏమో 30 ఇయర్స్ తెలియజేస్తే, వెదర్ ఏమో 1 or 2 డేస్కి తెలియజేస్తుంది weather. The study of climate known as, the study of climate known as climatology. Climatology. A study of weather known as meteorology. Meteorology. Study of meteorology. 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 మరి శీతోష్ణ స్థితిని ప్రామాణికంగా తీసుకుంటామా, వాతావరణాన్ని ప్రామాణికంగా తీసుకుంటామా అంటే సో క్లైమేట్ని ప్రామాణికంగా తీసుకుంటాం. సో శీతోష్ణ స్థితిని ప్రామాణికంగా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. శీతోష్ణ స్థితిని ప్రామాణికంగా తీసుకుంటాం. మరి భారతదేశపు శీతోష్ణ స్థితి Indian climate known as, Indian climate known as subtropical monsoon type of the climate, monsoon type of the climate, subtropical monsoon type of the climate. భారతదేశపు శీతోష్ణ స్థితి ఉష్ణమండల ఋతుపవన శీతోష్ణ స్థితి.
Indian climate known as sub tropical monsoon type of the climate. భారతదేశపు శీతోష్ణ స్థితి ఉష్ణమండల ఋతుపవన శీతోష్ణ స్థితి. So monsoon word which language word అని అడిగాడు. మాన్సూన్ అనేది ఏ భాష పదము అంటే English word, English. Monsoon derived the which word? Mausam. Monsoon derived the Mausam word. Monsoon అనే పదము మౌజం అనే పదం నుంచి వచ్చింది. Mausam Arabic word, Arabic language word, Arabic language word. Mausam Arabic language word. ఇది INDIAN CLIMATE, భారతదేశపు శీతోష్ణ స్థితి. నెక్స్ట్ వెదర్ డే, వాతావరణ దినోత్సవం అనేది ఏ రోజు జరుపుకుంటారు? వాతావరణ దినోత్సవం వెదర్ డే లేదా మెటియారాలజీ డే. వెదర్ డే లేదా మెటియారాలజీ డే ఏ రోజు జరుపుకుంటామంటే March 23, March 23 meteorology day లేదా వెదర్ డే రోజు జరుపుకుంటాం. Meteorology day March 23. Next headquarters of the meteorology. Headquarters of the meteorology, వాతావరణ ప్రధాన కార్యాలయం. వాతావరణ ప్రధాన కార్యాలయం ఎక్కడ? సో ప్రపంచపు వాతావరణ ప్రధాన కార్యాలయం world headquarters meteorology Geneva. Geneva, Geneva ఎక్కడ అంటే Switzerland. Switzerland, Geneva, Switzerland, Geneva, Switzerland, Geneva, Switzerland. భారతదేశపు వాతావరణ ప్రధాన కార్యాలయం ఎక్కడ అంటే ఒకప్పుడు కోల్కతాలో ఉండేది, కోల్కతా, తర్వాత దాన్ని పూణేకి మార్చారు, ప్రస్తుతం న్యూఢిల్లీలో ఉంది. సో న్యూ ఢిల్లీ. ఎందుకు మూడు చెప్పుకోవడం అంటే ఇప్పటి వరకు ప్రీవియస్లో పూణేది అడిగాడు, పూణేది అడిగాడు. సో అలా. నెక్స్ట్ తెలంగాణ వాతావరణ పరిశోధన కేంద్రం. So weather day headquarters ప్రధాన కార్యాలయం ఎక్కడ అంటే హైదరాబాద్.
ఏపీ ఆంధ్రప్రదేశ్ది ఎక్కడ అంటే విశాఖపట్నం. విశాఖపట్నం, విశాఖపట్నం, విశాఖపట్నం. ఇది importance of the headquarter weather day. Next seasons, ఋతువులు, తెలుగు సీజన్స్, ఋతువులు. మరి తెలుగు సీజన్స్ చూసినట్లయితే తెలుగు సీజన్స్, ఋతువులు వసంత ఋతువు, వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరత్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు, శిశిర ఋతువు. మరి తెలుగు నెలలు, తెలుగు నెలలు, తెలుగు మంత్స్, తెలుగు నెలలు, తెలుగు నెలలు చైత్రం, తెలుగు నెలలు చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భద్రపదం, అశ్వయుజం, అశ్వయుజం, మార్గశిరం, అశ్వయుజం, అశ్వయుజం, కార్తీకం, కార్తీకం, మార్గశిరం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం, ఫాల్గుణం. ఇవి తెలుగు నెలలు. ఫస్ట్ ఏమో తెలుగు ఋతువులు, వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరత్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు. తర్వాతనేమో తెలుగు నెలలు చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భద్రపదం, అశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం. ఇవి తెలుగు నెలలు. ఇక నెక్స్ట్ ఇంగ్లీష్ నెలలు, ఇంగ్లీష్ నెలలు, English March, April, May, June, July, August, September, October, November, December, January, February. ఇవి ఇంగ్లీష్ మంత్స్. సో తెలుగు ఋతువులు, తెలుగు నెలలు, ఇంగ్లీష్ నెలలు మనం ఇలా రాస్తాం, పైనుండి కిందికి, పైనుండి కిందికి. కానీ వాడి క్వశ్చన్ ఇలా అడుగుతున్నాడు, ఇలా అడుగుతున్నాడు. ఎలా చూడండి, వర్ష ఋతువు ఏ తెలుగు నెలలకు సమానం? శ్రావణం, భద్రపదం. శ్రావణం, భద్రపదం ఏ ఇంగ్లీష్ నెలలకు సమానం? ఇలా అడుగుతాడు. శ్రావణం, భద్రపదం ఏ తెలుగు నెలలకు సమానం? జూలై, ఆగస్టు ఏ తెలుగు నెలలకు సమానం అంటే శ్రావణం, భద్రపదం. జూలై, ఆగస్టు ఏ ఋతువులో వస్తవి? వర్ష ఋతువు. ఇలా వాడు అడ్డం అడుగుతున్నాడు, గుర్తుంచుకోండి.